డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ప్రకారం మొత్తం యావత్ ప్రపంచం దేశమంతా కూడా ఆయన యొక్క ఆశయాలు కొనసాగిస్తూ ఉంది. రాజ్యాంగం ప్రకారం నడుస్తుంది దేశమంతా. అలాంటిది రాజ్యాంగాన్నే మార్చాలనే ఒక కుట్రపూరితమైనటువంటి ఒక ప్రప్రథముడుగా తెలంగాణ ముఖ్యమంత్రి Kcr గారు ఆయన రాజ్యాంగం మార్చాలనేది ఆయన అవివేకానికి ఒక నిదర్శనం. ఈరోజు బడుగు బలహీన వర్గాలను అడ్డం పెట్టుకొని నువ్వు అధికారంలోకి వచ్చావు ముఖ్యమంత్రి గారు. కేవలం దళితుల ఓట్లతోనే ఆ రోజు తెలంగాణలో దళితులు సీఎం చేస్తామని దళితులని అడ్డం పెట్టుకొని ఓట్లు గద్దెనెక్కాక దళితులు సీఎం ఊసే లేదు. కాబట్టి నువ్వు ఏవైతే ఏ వర్గాలనైతే కించపరుస్తున్నావో భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ఒక మమ్మల్ని బడుగు బలహీన వర్గాలు అవమానపరిచే విధంగా మాట్లాడావు. వెంటనే మీరు ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఆ రిజర్వేషన్ వర్గాలు తిరగబడే రోజు దగ్గరలో పడిందని ఈ సందర్భంగా ఆర్ఈఎఫ్ తరఫున హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ముందుగానే మా యొక్క బహుజనులకు.
మరి తెలంగాణ ముఖ్యమంత్రి Kcr గారు మరి రాజ్యాంగం ఇది మార్చాలి, రాజ్యాంగం తనకు కాదు అనేటువంటి వ్యాఖ్యలను రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. ఈరోజు భారత రాజ్యాంగము ఈ దేశంలో మరి ప్రతి ఒక్క పౌరుడికి, ప్రతి ఒక్కరికి అనేక హక్కులు ఇస్తూ, అనేక రక్షణలు ఇస్తూ, మూగ జీవులకు, అడవులకు సహితము రక్షణ కల్పించేటువంటి పటిష్టమైనటువంటి భారత రాజ్యాంగం గురించి మరి తక్కువగా మాట్లాడడం Kcr తగదది. Kcr కబడ్దారు, నువ్వు మనువాద భావజాలాన్ని పక్కన పెట్టు. మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం అనేక అనేక సార్లు కేంద్ర మంత్రులు రాజ్యాంగాన్ని మార్చాలని ఏదైతే బీజేపీ బహుజన సమాజ్ ఏదైతే భారతీయ జనతా పార్టీ అంటుందో, మనువాద కలిగినటువంటి మనువాద భావజాలంతో పరిపాలన చేస్తున్నటువంటి భారతీయ సమాజ్ పార్టీ దానికి ఒత్తాసుగా తెలంగాణలో మరి ముఖ్యమంత్రి అయినటువంటి Kcr గారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి, ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఈరోజు భారత రాజ్యాంగం రచించిన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ వల్లనే తెలంగాణ సాధ్యమైంది. ఆ రోజు తెలంగాణ వచ్చినప్పుడు మీరే మరి శాసనసభలో అనేక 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 సమావేశాలలో మరి అన్నదేమిటి, భారత రాజ్యాంగం అంబేద్కర్ రచించడం వల్లనే, అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో చిన్న రాష్ట్రాలకు అనుకూలంగా ఉండడం వల్లనే ఈరోజు తెలంగాణ సాకారమైందని అన్నటువంటి మీరు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ ఆర్టికల్ వల్ల రాజ్యాంగం రచించే భారత రాజ్యాంగం అంబేద్కర్ గారి వల్ల మరి ప్రత్యేక రాష్ట్రం అయిందనేటువంటి మీరు అంబేద్కర్ రాజ్యాంగం వల్లనే మీరు ముఖ్యమంత్రి అయినటువంటి మీరు పదవులు అనుభవించి మరి ఈరోజు విషం కక్కుతూ మరి బడుగు జనులకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రక్షణ కవచంగా ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని అమలు చేసి చేతకాక రాజ్యాంగాన్ని మీరు నిందించడం అనేది మరి Kcr గారు చాలా తప్పు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. తీసుకోకపోతే నువ్వు యొక్క సీఎం పదవిలో నువ్వు అర్హుడు కాదు. ఎందుకంటే ఏ రాజ్యాంగం ద్వారా అయితే సీఎం పదవిలో ఉన్నావో ఆ రాజ్యాంగం తరుము కాదంటే నువ్వు ఈ సీఎం పదవికి అర్హత కాదు. నీ సీఎం పదవికి రాజీనామా చేయాలి బేషరతుగా. ఖబర్దార్, మీ కేంద్ర ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. ప్రభుత్వాలకు భారత రాజ్యాంగం గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే మరి మీరు మీ గద్దె దించుతాము, మీ అంతు చూస్తాము, ఈ రెండు ప్రభుత్వాలను పడగొడతామని ఈ సందర్భంగా ఈ సమాజంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క మరి అభిప్రాయం.